నమస్తే పో, విరూపాక్షపురం వచ్చినాంప మనము. ఏడు లక్కవాయి వచ్చిన వాళ్ళకి, మూర్ఛ వచ్చిన వాళ్ళకి, నరాల బలహీనత ఉండే వాళ్ళకి చూస్తారంట, పసురు ఇస్తారట. ఇది మనకి చిత్తూరు జిల్లా పలమనేరు తాలూకా బాయిరెడ్డిపల్లి మండలము విరూపాక్షపురం గ్రామం. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నిర్మించినారప్ప. వీళ్ళు ఛత్రపతి శివాజీ వారసులు అంటప్ప. ఎవరికన్నా మోబులో లక్కబాయి కొట్టింటే వాళ్ళు సడన్గా ఇడికి పిలుచుకొని వస్తే ఇక్కడ రూములు కూడా ఉంటాయి వాళ్ళకి. అందుకే వీళ్ళు ఫోటో కూడా పెట్టినారు, వాళ్ళ వారసులు కాబట్టి. ఊరేం పెద్దదేం లేదప్ప, తిప్పి తిప్పి కొట్టిన నూరు కూడా ఇండ్లు లేవు, వీళ్ళదే పెద్దది ఇండ్లు. ఈడ ఈడ ఏంటంటే ట్రిపుల్ ట్రిపుల్ మందు ఇస్తారప్ప, పసురు మందు గంటకు ఒకసారి అట్లా. మేము పోయే లోపలికి అప్పటికే నాలుగు ట్రిప్పులు అయిపోయినాయి. కార్లన్నీ లైన్గా వచ్చి నిలబడుకుంటాయప్ప. కార్ దగ్గరకు వచ్చి డైరెక్ట్ వాళ్ళు ఇస్తారు. ఎందుకంటే కాలు సేపు పూర్తి పడిపోయింది కాబట్టి నడచలేరు. ఈ అప్పేనప్ప డాక్టర్ అప్ప పసురు ఇచ్చాయప్ప. ఒకసారి ఈ అప్ప టాలెంట్ చూడండి.
కుడి చేయి, కుడి కాలు. బీపీ జాస్తి అయింది, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది, రైట్ సైడ్ స్ట్రోక్ కొట్టింది. అది ఫీజు కట్టండి, తైలం ఇస్తారు. కొంచెం
విన్నారా? మనిషిని చూస్తానే ఏంది ప్రాబ్లం అని చెప్పేస్తాడు. అందుకే అప్ప చాలా పెద్ద ఫేమస్. ఇది తాగేకి చాలా దరిద్రంగా ఉంటుంది, కానీ తాగాల నోరు మూసుకో. వీటికి నేనెందుకు వచ్చినా అంటే మా పెద్దయ్యకి కూడా వారం కింద సేమ్ సమస్య వచ్చింటే వచ్చినాము. ఈ అప్ప మా పెద్దయ్య పసురు మింగిన వెంటనే ఈ బియ్యం ఇస్తారు, ఇవి తినల్లా. పనులు లేకపోయినా సపరించాల్సిందే. మొత్తానికి మూడు సార్లు తిరగల, కానీ ఒకసారి రెండు సార్లకి మనిషి లేచి తిరుగుతాడు. ఇగో ఇట్లాంటి కవర్లు ఇస్తారప్ప పదహైదు నూరులో ఒకటి. ఆడ ఎట్లా మందులు ఎట్లా తినాలా ఏం తినాలా అని సూపి కూడా పిల్లనాళ్ళు ఉంటారు.
ఏమైంది? మాట
నోరు కొంచెం కొద్దిగా
మాట ఒక రకంగా ఉంది.
బాల్ కానీ స్ప్రింగ్ కానీ ఇస్తే ఆ చేతితో ప్రెస్ చేయగలుగుతారా?
చేయలేడు ప్రస్తుతానికి.
దానికి పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి మూడు పూటలు తిన్న తర్వాత ఒక మూత తాగాల్సి ఉంటుంది పెద్దమ్మ.
ఇదొక మూత, ఇదొక స్పూను.
ఆయిల్ పొద్దున్న, జెల్ నైట్. హర్షకి గొంతు కింద, మెడ నరాలకి, చేయి కాళ్ళకి బాగా పూసి మసాజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంట్లో ఎవరైతే వాళ్ళు చూసుకుంటారో వాళ్ళు రండి. ఎక్సర్సైజ్ చేయాలి చెప్పించి మీరు ఏమేమి తినాలా ఏమేమి తినకూడదు అని పత్యమంతా వాట్సాప్లో సెండ్ చేయించేస్తాను.
మనం ఒకసారి ఆల్రెడీ తాపించినాం కాబట్టి పసురు రెండోసారి కూడా మళ్ళీ గంట తర్వాత వచ్చి తాపించాలప్ప. ఆ తాగిన వెంటనే ఇక్కడ ఉప్పుడు బియ్యం అనేది ఇస్తారు. క్యాంటీన్ లేక మనం పోతాం. ఇవన్నీ కార్లు నిలబెట్టుకునే కప్ప. ఈ క్యాంటీన్ పక్కనే ఎక్సర్సైజ్ చేసుకునే సామాన్లు ఉంటాయి, అవి కూడా కొనుక్కోవాలా. ఇదేందో మొగోళ్ళ సామాన్ ఉంటుంది, కింద కాయలు కూడా ఉన్నాయి. ఒంట్లో ఉండే అన్ని కదిలేకి నరాలు ప్రతి ఒక్క వస్తువులు ఉన్నాయప్ప. ఇవన్నీ వాడతానే వెంటనే బాగా అయిపోతుంది. మా బావ ఏందో పిసుకుతాడు, ఏందో ఊహించుకొని బాలు. ఇక్కడ రోడ్లలోనే మందులు మాకులు ఎక్కువ ప్రతి ఒక్క ధాన్యం అమ్ముతా ఉంటారప్ప. కుప్పలు కుప్పలు రాసులు రాసులు పోసుకొని చిక్కుడుకాయలు, అనపకాయలు, కుంకుడుకాయలు, బఠానీలు, కందిబ్యాలు, చింతకాయ, వంట నూనె రకరకాలు అమ్ముతుంటారప్ప. మనకు ఆ కవర్లో పేపర్ కూడా ఇస్తారప్ప, ఏంటి తినాలా ఏంటి తినకూడదని పత్తిమ. ఇప్పుడు వచ్చినాం కాబట్టి మళ్ళీ పదహైదు రోజులకి ఇడుచుకొని రాలప్ప. అట్లా మూడు సార్లు రాలా. ఇంకెంతకు మించి ఏం లేదప్ప. ఈ వీడియో తప్పకుండా షేర్ చేయప్ప, చాలా మందికి ఉపయోగపడుతుంది బాలేని వాళ్ళకి. మన రాయలసీమ యాస కోసం.